Welcome to my channel. ఈరోజు capsicum chutney ఎలా చేసుకుందామో చూద్దాము. దానికి కావలసినవి పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, జీలకర్ర, కొంచెం చింతపండు, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా తీసుకుందాము. క్యాప్సికమ్ ఒక పావు కేజీ సరిపోతుంది. ఒక మూడు స్పూన్ల ఆయిల్ తీసుకొని జీలకర్ర, గార్లిక్, ఆనియన్స్, పచ్చిమిర్చి, మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత మంచిగా మనము అదే ఆయిల్లో క్యాప్సికమ్ని మనం ఫ్రై చేసుకోవచ్చు. ఈ క్యాప్సికమ్ అనేది ఇమ్యూనిటీ లెవెల్స్ని చాలా మనకి డెవలప్ చేస్తుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం చింతపండు యాడ్ చేసుకుందాము ఇందులో. ఎందుకంటే క్యాప్సికమ్ ఒగరొగరు ఉంటుంది కదా, ఆ టేస్ట్ తెలియకుండా ఉండడానికి కొంచెం పులుపులాగా వేసుకుందాం. అది స్టోర్ కూడా ఎక్కువ రోజులు ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అదే గిన్నెలో కొంచెం ఆయిల్ ఉంటుందని చెప్పిన కదా, దాంట్లోనే క్యాప్సికమ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇది ఫ్రై అయింది, ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. తర్వాత మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నా. ఇక్కడ టేస్ట్ ఎలా వస్తుంది అంటే మళ్ళీ కొంచెం పచ్చి గార్లిక్, పచ్చి ఉల్లిగడ్డ, రాక్ సాల్ట్ అంటే దొడ్డుప్పు, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చూడండి. నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. చూడండి, ఇప్పుడు దొడ్డు సాల్ట్ వేసిన కదా, దీంతోనే టేస్ట్ వస్తుంది. chutney రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. మొన్న ఆనియన్ chutney కూడా అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.